హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అనమాట. అలాగే ఈ రోజైతే మరొక స్పెషల్ వంటతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ మధ్య మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అనేవి చాలా తక్కువ అయిపోయాయి అనమాట పోస్ట్ చేయడము. ఎందుకంటే షూట్ చేయడానికి అస్సలు టైం అనేది లేదనమాట. ఈ రోజైతే మా హస్బెండ్ నాటుకోడి కర్రీ అయితే తెచ్చారండి. నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామో మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. ముందుగా అయితే గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాము. తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నానండి. ఈ స్పైసెస్ అన్నీ బాగా చిటపటలాడుతాయి అన్నమాట. ఈలోపు మనం కొన్ని పేస్ట్లు అయితే తయారు చేసుకుందామా. ఆనియన్ పేస్టు, అలాగే టమాటా పేస్టు, నెక్స్ట్ కొన్ని పేస్ట్లు అయితే తయారు చేసేసుకున్నాను. అలాగే దీంట్లోనే కొన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసామండి. నాటుకోడి అనేది మనం విలేజ్లో ఎక్కువగా చూస్తుంటాం కదా, అదే సిటీలో అనేది చాలా తక్కువ. ఎప్పుడైనా తినడానికే తప్ప చూడడానికి అంతగా కనిపించవు అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ నాటుకోడిని బాగా క్లీన్ చేసేసుకొని షాప్ దగ్గరే బాగా కాల్చి అయితే పీసుల్లా కట్ చేసేసుకొని తెచ్చారండి. ఇక్కడైతే నాటుకోడి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. అలాగే ఇవన్నీ తాలింపు అన్నీ అయ్యేలోపు మేమైతే పేస్ట్లన్నీ తయారు చేసేసుకున్నాం అనమాట. నాటుకోడి కొంచెం థిక్ గ్రేవీ రావాలని మేమైతే ఎండు కొబ్బరి, అలాగే ధనియాలు, గసగసాలు పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నామండి. అలాగే ఆనియన్ పేస్టు, టమాటా పేస్ట్ కూడా చేసేసుకున్నాము. ముందుగా అయితే ఈ తాలింపులో ముందుగా ఆనియన్ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చివాసన లేనంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నాటుకోడికి కాంబినేషన్గా మినపవడలు అయితే చాలా బాగుంటాయి. అదే గారెలు అంటారు కదా, గారెలు అయితే చాలా బాగుంటాయి. కానీ రీసెంట్గానే చేసాం కదా, ఈ రోజైతే మేము చపాతీ అయితే చేసేసుకుంటున్నామండి ఈ నాటుకోడికి కాంబినేషను. ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యాక దాంట్లోనే కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాము. ముందుగా చెప్పినట్టు ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, అలాగే జీడిపప్పు వేసి బాగా పేస్ట్ అయితే చేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకున్నామండి. ఈ పేస్ట్ వేస్తే గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుందన్నమాట కర్రీకి. ఈ పేస్ట్లన్నీ బాగా ఫ్రై అయినంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన లేనంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే టేస్ట్ అంత బాగోదు. అంతా బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నామండి. కొబ్బరికాయ పేస్ట్ వేసినప్పుడు వైట్గా ఉండేది ఇప్పుడు ఎల్లోగా అయిపోయింది అనుకోకండి, దాంట్లోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసామన్నమాట, అందుకే అలా ఉంది. టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాలి, ఎందుకంటే ఆయిల్ పైకి తేలినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం పోయి గ్రేవీ అనేది చాలా ముద్దలా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో. అలాగే మీలో ఎంతమందికి నాటుకోడి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొందరు నాటుకోడి అంటే అంతగా ఇష్టపడరు, ఎందుకంటే దాని పీస్ అనేది మామూలు కోడి కన్నా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకే కొందరు అయితే ఇష్టపడరు అనమాట. ఎనీవే ఇక్కడైతే పేస్ట్ అనేది బాగా దగ్గర అయిపోయేంత వరకు పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసేసుకున్నాము. తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న నాటుకోడి అయితే దీంట్లో వేసేసుకున్నామండి. బాగా వేసేసుకుని మసాలా మొత్తం ఆ పీసులకు పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనమాట బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉన్నప్పుడు నాటుకోడి కర్రీ అనేది ఎక్కువగా తీసుకొని రామండి, తినడం కూడా చాలా తక్కువ అనమాట. అదే విలేజ్ వెళ్తే మాత్రం కంపల్సరీగా మా అమ్మ వాళ్ళైనా మా అత్తయ్య వాళ్ళైనా నాటుకోడి కంపల్సరీగా ఇంటి దగ్గర వేయాల్సిందే. మేము విలేజ్ వెళ్తున్నామంటే అక్కడ ఏదో ఒక కోడికి అనమాట టైం అనేది ముదిరిపోయినట్టేనే. అక్కడ కోడికి టైం ఏమో కానీ ఇక్కడ కూరకి టైం అయిపోతుందండి. కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. చికెన్ అయితే దాంట్లో వేసేసాక మసాలా మొత్తం పట్టే వరకు ఫైవ్ టెన్ మినిట్స్ అనమాట బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీనికి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఈ కర్రీకి కొంచెం వాటర్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. కొంచెం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. వాటర్ అలా యాడ్ చేసేసాక మొత్తం అయితే మసాలా మొత్తం అనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసేసుకొని లాస్ట్లో అయితే కొంచెం టేస్ట్ చూసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత ఈ కర్రీకి అయితే ఒక నాలుగైదు విజిల్స్ పెట్టేసుకుంటే బాగా కుక్ అయిపోతుందండి. ఈ కర్రీ అనేది కొంచెం హార్డ్గానే ఉంటుంది కాబట్టి కొంచెం విజిల్స్ అనేవి చూసుకొనే పెట్టేసుకోవాలన్నమాట. పీసులు బట్టి కొంచెం ఎక్కువగానే పెట్టేసుకోవాలండి. పెద్ద పెద్ద పీసులు అయితే వేగం కుక్ అవ్వవు కదా. అయినా సరే కుక్కర్లో అయితే ఒక నాలుగైదు విజిల్ కంపల్సరీ పెట్టేసుకుంటే బాగా సాఫ్ట్గా అనేది కుక్ అయిపోతుంది అనమాట. మొత్తం ఉప్పు కారాలు అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే నేను చెక్ చేసుకున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని అయితే మూత పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్లో అయితే సిమ్లో కానీ హైలో కానీ ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే మనం సిమ్లో కాకుండా హైలోని పెట్టేసుకుంటే వేగం వచ్చేస్తాయి అనమాట. ఒక నాలుగైదు విజిల్ వచ్చాక అయితే ఈలోపు నేను చపాతీ ముద్దనైతే కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని చపాతీలు కూడా చేసేసుకుంటున్నానండి. కర్రీ కూడా ఒక సైడ్ అయితే ఉడికిపోతుంది, అలాగే ఇక్కడ చపాతీలు కూడా ప్రిపేర్ అయిపోతున్నాయి అనమాట. ఈ నాటుకోడికి కాంబినేషన్గా పొరాటా చేసుకుంటాం అనుకున్నాం కానీ దానికైతే టైం లేదండి. అందుకే గోధుమ పిండితో చపాతీలు అయితే చేసేసుకుంటున్నాము. అయినా పొరాటీ కన్నా చపాతీలే హెల్తీలేండి. చపాతీ అయితే మేము ఇక్కడ చేసేసుకుంటున్నాం అనమాట. అది కూడా చాలాసేపు అయితే ముందుగా అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి చపాతీలు కూడా. చపాతీలన్నీ చేసి అయితే నేను కాల్ చేసుకున్నాను అనమాట. కాల్ చేసుకొని దీనికి పైన కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసుకుంటే చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి చపాతీలు కూడా. హాట్ బాక్స్లో అన్నీ వేసేసి రెడీ చేసేసా. ఈలోపు ఒక సైడ్ అయితే చికెన్ కూడా బాగా కుక్ అయిపోతుందండి. బాగా కుక్ అయిపోయింది. విజిల్స్ అన్నీ విజిల్ మొత్తం అయ్యాక మేమైతే కుక్కర్ మూత తీసి దీంట్లోనే కొంచెం కొత్తిమీర అలాగే చికెన్ మసాలా అయితే వేసి కలిపేసి ఒక గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉందని ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టామండి. మంట మంట పెట్టేటప్పటికి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి నాటుకోడి చపాతీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకెందుకు లేటు, తినేద్దాం పదండి. అంతా ప్రిపేర్ అయ్యాక అందరం కూర్చొని అయితే భోజనం అయితే చేస్తామండి. తలా ఒక ప్లేట్ తీసేసుకుని అందరం అయితే భోజనం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఈరోజు నాటుకోడి కర్రీ అనమాట. మా ఇంట్లో మా ఇంటితో పాటు మా బిల్డింగ్ మొత్తం స్మెల్ అయితే కొట్టేసింది. అంత టేస్టీగా చాలా బాగా వచ్చిందనమాట. గ్రేవీతో పాటు పీసులు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి అనమాట.
అస్సలు ఎవరు వీడియోకి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, అంత స్పీడ్గా అయితే తినేస్తున్నారు. ఎందుకంటే టైం అయిపోయింది అనమాట, చాలా ఆకలేసేస్తుంది. ఇక్కడ మా పాప చూసారా, అస్సలు అలాగే టీవీలో అయితే బుర్ర పెట్టేసిందండి, భోజనం కూడా సైడ్ పెట్టేసింది అనమాట. అంత పిచ్చి టీవీ పిచ్చి. ఎనీవే నాటుకోడి కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలండి. మీ సపోర్ట్తో మరికొన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Thank you for watching అండి. Bye bye.